నమస్తే, welcome to Telugu Helper YouTube channel. ఈరోజు మన ఛానల్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏప్రిల్ 15 నుండి మనమిత్ర WhatsApp Governance అనే కార్యక్రమాన్ని రాష్ట్రంలో ఉన్న ప్రతి ఇంటికి వారి యొక్క గ్రామ లేదా వార్డు సచివాలయ సిబ్బంది ద్వారా అవగాహన కార్యక్రమాన్ని చేయనుంది. ఓకేనా? సో ఈ కార్యక్రమంలో భాగంగా రాష్ట్రంలో ఉన్న ప్రతి ఇంటికి, అంటే మీ ఇంటికి కూడా ఒక పాంప్లెట్ని అయితే సచివాలయ సిబ్బంది తీసుకొని వస్తారు. ఆ పాంప్లెట్లో ఏముంటుందిరా అంటే, మొదటిది WhatsApp Governance మన మిత్రాకు సంబంధించినటువంటి మొబైల్ నెంబర్తో కూడినటువంటి QR code ఉంటుంది మొదటిది. ఓకేనా? నెక్స్ట్ సెకండ్ది వచ్చి మనకి శక్తి యాప్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రీసెంట్గా లాంచ్ చేసినటువంటి శక్తి యాప్కి సంబంధించినటువంటి ఏవైతే ఇంపార్టెంట్ మనకి కీ పాయింట్స్ ఉంటాయో అవి ఉంటాయండి. నెక్స్ట్ మనకి మూడవది వచ్చి సైబర్ ఫ్రాడ్, ఏవైతే మనకి ఆన్లైన్ మోసాలు అవుతుంటాయో దానికి సంబంధించి ఎవరికి ఓటీపీస్ చెప్పకూడదు, ఎలా సెక్యూర్గా ఉండాలి అనే విషయాలపై అవగాహన కల్పిస్తూ మూడో పాయింట్ మనకు ఉంటుందన్నమాట. సో మొత్తం ఈ మూడు విషయాలు కలుపుకొని మనకి ఒక పాంప్లెట్ అయితే ప్రభుత్వం ప్రతి ఇంటికి పంపిణీ చేస్తుంది, అది కూడా గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ద్వారా. ఓకేనా? అర్థమవుతుందా? ఇందులో ముఖ్యంగా మనకి ఏదిరా అంటే WhatsApp Governance. ఈ WhatsApp Governance అంటే ఏంటంటే, మనకి ఏవైతే సర్వీసెస్ ఉన్నాయో మనకి రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ లేదా వార్డు సచివాలయాల ద్వారా మీ సేవ సర్వీసెస్ కలుపుకొని 540 పైచిలుకు సర్వీసెస్ అయితే ఉన్నాయి కదా. అందులో భాగంగా ప్రస్తుతానికి 250 వరకు సర్వీసెస్ని ఎవరికి వారు సొంతంగా వారి మొబైల్లో ఉన్నటువంటి ఏదైతే స్మార్ట్ మొబైల్ ఉంటుందో వారి మొబైల్లో ఉన్నటువంటి ఏదైతే వాట్సాప్ ద్వారానే అప్లై చేసుకొని ఫీజిబిలిటీని, ఫెసిలిటీని, సదుపాయాన్ని ప్రభుత్వం అయితే కల్పించింది. యాక్చువల్లీ ఇదైతే రన్నింగ్లో ఉందండి. లాస్ట్ 2 మంత్స్ నుంచి సర్వీసెస్ కూడా రాష్ట్ర వ్యాప్తంగా అప్లై అయితే చేస్తున్నారు. మనకి ఆన్ బోర్డ్ మనకి 160, 250 సర్వీసెస్ అయినప్పటికీ కూడా ముఖ్యంగా కొన్ని సర్వీసెస్ మాత్రమే మనకి ఎక్కువగా జనాలు యూస్ చేస్తున్నారండి. ఓకేనా? సో ఆ సర్వీసెస్ ఏంటి, దీనికి ఎలా అప్లై చేసుకోవాలి, అప్లికేషన్ ఫామ్స్ ఏమైనా అవసరం ఉంటుందా, అప్లికేషన్ ఫీజెస్ ఎలా ఉంటాయి, అప్లై చేసుకున్న తర్వాత మనకి ఏదైతే సర్టిఫికేట్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, ఓకేనా, సచివాలయంకి వెళ్ళి తీసుకోవాలా, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో నేను డిస్కషన్ అయితే చేస్తాను. ఓకేనా? సో ఫస్ట్ టైం మన ఛానల్ కానీ మీరు విజిట్ చేసినట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. తెలుగు ప్రజలకు రెగ్యులర్గా ఉపయోగపడే టాపిక్స్ పై ఈ యొక్క Telugu Helper ఛానల్లో రెగ్యులర్గా మీకు వీడియోస్ చేస్తూ ఉంటామండి. ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ యొక్క WhatsApp Governance సంబంధించి మీ మొబైల్లో మీకు ఇక్కడ లైవ్ రికార్డింగ్ కూడా చూపిస్తానండి. సో కంప్లీట్గా ఎలా యాక్సెస్ చేయాలి ఏంటి అనేది, సో యాక్సెస్ చేసుకునే ముందు చిన్న చిన్న కీ పాయింట్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. So first of all apply అనేది మీ మొబైల్లో వాట్సాప్ ద్వారానే చేసుకోవాలి. ఓకేనా? దీనికి ఎటువంటి అప్లికేషన్ ఫారం అవసరం లేదు. First point, application forms maximum అయితే సర్వీసెస్కి అవసరం అయితే ఉండదు. మనం సచివాలయంకి వెళ్ళేటప్పుడు చిన్న చిన్న వాటికి కూడా ఇన్ కేస్ 1 వీక్ కూడా మనకి అప్లికేషన్ ఫామ్ ఉంటుందండి. ఇక్కడ మనకి 1 వీక్ అవసరం లేదు, అడంగల్కి అవసరం లేదు. ఓకేనా? ఈ విధమైన నెక్స్ట్ వచ్చి మ్యారేజ్ సర్టిఫికేట్ ఇక్కడ అవసరం లేదు అప్లోడ్ చేయడానికి వాట్సాప్ గవర్నెన్స్లో, ఎగ్జాంపుల్గా చెప్తున్నాను మీకు. ఓకేనా? నెక్స్ట్ అప్లికేషన్ ఫీజు ఎంత ఉంటుందిరా అంటే మీరు మీ సేవలో కానీ లేదా సచివాలయం కానీ అప్లై చేసుకునేటప్పుడు ఏదైతే మనకి రసీదుపై అమౌంట్ ఉంటుందో అంతే అమౌంట్ ఇక్కడ తీసుకోవడం జరుగుతుంది. ఎగ్జాంపుల్ ROR 1Bకి ఇప్పటికున్నటువంటి వీడియో రికార్డింగ్ డేట్కి మనకి 40 రూపాయలు ఛార్జ్ ఉందండి. క్యాష్ ఇన్కమ్కి 50 రూపాయలు, అదేవిధంగా ఓబీసీకి 50 రూపాయలు, మ్యారేజ్ సర్టిఫికేట్కి మ్యారేజ్ అయిన డేట్ నుంచి 30 రోజుల్లోపు అయితే 150 రూపాయలు, 60 రోజుల్లోపు అయితే మనకి గ్రామాల్లో అయితే 250, పట్టణాల్లో 90 రోజుల్లోపు అయితే 250 ఛార్జ్ అయితే ఉంటుందన్నమాట. సో ఈ విధంగా మీకు ఒక ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. రిమైనింగ్ ఛార్జెస్ కూడా సచివాలయంలో లేదా మీ సేవలో మీకు ఛార్జ్ చేసాక రసీదుపై ఎంత అమౌంట్ ఉంటుందో అంత అమౌంటే మీకు ఆన్లైన్లో వాట్సాప్ ద్వారా పేమెంట్ చేయాల్సి అయితే ఉంటుంది. అది కూడా వాట్సాప్ పే అనే అది అవసరం లేదండి. మీ మొబైల్లో ఫోన్పే ఉన్నా, గూగుల్ పే ఉన్నా, అదర్ యూపీఐ యాప్స్ ఏ ఉన్నా కూడా దాని ద్వారానే పేమెంట్ అయితే చేసుకోవచ్చు. ఓకేనా? నెక్స్ట్ అప్లై చేసిన తర్వాత మనకి సర్టిఫికేట్స్ ఎలా డౌన్లోడ్ అవుతాయి, ఓకేనా, ఎలా మనం తీసుకోవాలంటే ఫస్ట్ థింగ్ అండి, ఇప్పుడు ఈ యొక్క వాట్సాప్ ద్వారా తీసుకున్నటువంటి సర్వీసెస్ ఏవైతే ఉంటాయో అన్నిటికీ కూడా క్యూఆర్ కోడ్ అనేది రావడం జరుగుతుంది. QR code, quick response code అనేది ఉంటుందండి. ఆ క్యూఆర్ కోడ్ ఎందుకు ఇస్తారా అంటే మీరు ఏదైతే సర్వీసెస్ ఈ యొక్క వాట్సాప్ త్రూగా తీసుకున్నవి ఏవైతే ఉంటాయో అవి మీరు వైట్ పేపర్పై ప్రింట్ తీసుకున్న చెల్లుబాటు అవుతుందని చెప్పేసి మీకు ప్రభుత్వం అయితే ఇదివరకే తెలియజేసింది. ఓకేనా? కొన్ని సర్వీసెస్ మీకు స్పాట్లోనే వచ్చేస్తాయి. ఎగ్జాంపుల్ చూసుకున్నట్టయితే భూమికి సంబంధించి 1B document కానీ, అదేవిధంగా అడంగల్ కాపీ కానీ, నెక్స్ట్ ఫోటో 1B కానీ, లేదా reissuance of caste income certificates కానీ, రెవెన్యూ సర్వీసెస్ చెప్తున్నానండి. సో ఈ విధమైన సర్వీసెస్ అన్నీ కూడా క్యూఆర్ కోడ్తో వెంటనే వచ్చేస్తాయి. సో అలాంటి మీరు నేరుగా ప్రింట్ తీసుకోవచ్చు వైట్ పేపర్ మీద. లేదా మీరు ఏ రోజు అయితే, ఓకేనా, ఏ రోజు ఏ టైంకి అయితే మీరు అప్లై చేస్తున్నారో మీరు అప్లై చేసినటువంటి సచివాలయంలో ఉన్నటువంటి డిజిటల్ అసిస్టెంట్ అధికారులు లేదా ward education data processing secretary, గ్రామాల్లో అయితే డిజిటల్ అసిస్టెంట్, వార్డులో అయితే ward education data processing secretary వారి యొక్క లాగిన్లో ట్రాన్సాక్షన్ హిస్టరీలో, వారి యొక్క లాగిన్లో ట్రాన్సాక్షన్ హిస్టరీలో మీరు ఎప్పుడైతే అప్లై చేస్తారో అక్కడ మీ ట్రాన్సాక్షన్ అనేది చూపిస్తుంది. అది కూడా పేమెంట్ అయినట్టే చూపిస్తుంది. ఓకేనా? మీరు ఎటువంటి ఛార్జ్ పే చేయకుండా మీ యొక్క సచివాలయానికి విజిట్ చేసినట్టయితే వారు సర్టిఫికేట్ అప్రూవ్ అయితే మాత్రం వారు ప్రింట్ అడిగినట్టయితే ప్రింట్ చేసి ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఓకేనా? ఆల్రెడీ పేమెంట్ చేసి వారి యొక్క లాగిన్ ఉంది కాబట్టి మీకు ప్రింట్ చేసి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఓకేనా? సో ఈ విధమైన ఫీజిబిలిటీ కూడా ఉంది. కొన్ని సర్టిఫికేట్స్ ఎలా ఉంటాయంటే example OBC certificate, EWS certificate, agriculture income certificate, no earning member certificate, marriage certificate, ఇలాంటి సర్టిఫికేట్స్ ఏంటంటే స్పాట్లో రావు. అవి ఏంటంటే మీరు వన్స్ అప్లై చేసిన తర్వాత మధ్యవర్తిగా ఎవరెవరైతే ఉంటారో, అంటే I mean మధ్యలో అప్రూవల్ అథారిటీ ఎవరైతే ఉంటారో, ఎగ్జాంపుల్ ఓబీసీ సర్టిఫికేట్ ఎగ్జాంపుల్గా చెప్తున్నాను, మధ్యలో విఆర్ఓ గారు ఉంటారు. విఆర్ఓ గారు అప్రూవల్ అయితే చేయాలి. వారి యొక్క లాగిన్లో అప్రూవల్ చేస్తారండి మీరు అప్లోడ్ చేసిన డాక్యుమెంట్స్ అన్ని కూడా చూసి. నెక్స్ట్ ఎంఆర్ఓ లాగిన్కి వెళ్తుందండి. ఎంఆర్ఓ గారు లాగిన్ కూడా అప్రూవల్ చేసిన తర్వాత ఏదర్ మీ వాట్సాప్కైనా వస్తుంది, మీ యొక్క వాట్సాప్కి ఏదైతే వాట్సాప్ గవర్నెన్స్ నెంబర్ ఉంటుందో మీకు రిప్లై రూపంలో పీడిఎఫ్ రూపంలో వస్తుంది. అలా రాకపోతే మీరు మీ యొక్క సచివాలయంకి వెళ్ళి ఏదైతే మీరు అప్లై చేసుకునేటప్పుడు పేమెంట్ అయిన తర్వాత రిసిప్ట్ అనేది వస్తుంది మీకు టెక్స్ట్ రూపంలో. ఆ టెక్స్ట్ రూపంలో అప్లికేషన్ నెంబర్ ఏదైతే ఉంటుందో ఆ విషయాన్ని మీ సచివాలయంలో తెలియజేసినట్టయితే అది అప్రూవల్ అయితే మాత్రం వారు ప్రింట్ చేసి ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. సో ఈ విధంగా ప్రాసెస్ అనేది ఉంటుంది. ఓకేనా? సో నెక్స్ట్ చూసుకున్నట్టయితే అసలు ఏ సర్వీసెస్ ఉన్నాయి అనే వాటిపై మీకు ఒక బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. ఓకేనా? సో ముందుగా ఈ యొక్క వాట్సాప్ ద్వారా సర్వీసెస్ మీరు పొందాలి అంటే మాత్రం మీ మొబైల్లో ఇప్పుడు చెప్పినటువంటి మొబైల్ నెంబరు మీకు నచ్చిన పేరుతో సేవ్ చేసుకోండి. Okay, so first of all మీరు ఏం చేస్తారంటే మీ మొబైల్లో, ఓకేనా, మీ మొబైల్లో 9552300009, ఓకేనా, ఈ నెంబర్ను మీకు నచ్చిన పేరుతో మీరు సేవ్ చేసుకోండి. నా మొబైల్లో నేను ఏపీజీఓవి అని చెప్పేసి అయితే సేవ్ చేసుకున్నాను. మీకు నచ్చిన పేరుతో, గవర్నమెంట్ మాత్రం దీనికి మనమిత్ర అని చెప్పి పేరు పెట్టడం జరిగిందండి. మీకు నచ్చిన పేరుతో మీరైతే సేవ్ చేసుకోవచ్చు. మ్యాక్సిమం మనమిత్రని సేవ్ చేసుకోండి, ఈజీగా ఐడెంటిఫై చేయడానికి కూడా ఈజీగా ఉంటుంది. సేవ్ చేసుకున్నారు కదా, నెక్స్ట్ మీ యొక్క వాట్సాప్కి వెళ్ళిపోండి. ఓకే, వాట్సాప్ ఓపెన్ చేయండి. వాట్సాప్ ఓపెన్ చేసిన తర్వాత జస్ట్ ఏంటంటే ఇక్కడ ప్లస్ సింబల్ ఉంటుంది కదా, ప్లస్ సింబల్ పైకి వెళ్ళి, ఓకేనా, ఇక్కడ సెర్చ్ పై మీరు ఏ పేరుతో అయితే సేవ్ చేసుకున్నారో ఆ పేరును అయితే సెర్చ్ చేయండి. చేసిన తర్వాత కాంటాక్ట్స్ అండ్ వాట్సాప్ కింద మనకి ఇక్కడైతే వస్తుంది చూసారా. సో నేను ఇక్కడ ఏపీజీఓ అని సేవ్ చేసుకున్నాను. మీరు ఏ పేరుతో సేవ్ చేసుకున్నారో ఆ పేరుతో ఓపెన్ చేసుకోండి. ఓకేనా? చేసుకున్న తర్వాత ఈ విధంగా రావడం జరుగుతుందండి. ఇక్కడ మీరు హాయ్ అని మెసేజ్ చేయాలి. ఓకేనా? హాయ్ HI hi అని మెసేజ్ చేయాలి. ఓకే, చేసినట్టయితే అది సెండ్ అయిన వెంటనే మీకు రెస్పాన్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఓకే, సో ఇక్కడ చూపించినట్టుగా చూస్ సర్వీసెస్ అనేది మీకు ఒక రెస్పాన్స్ రావడం అయితే జరుగుతుందండి. ఇక్కడ చూస్ సర్వీసెస్ ఉంది చూసారా, దానిపై అయితే క్లిక్ చేయండి. చేసిన తర్వాత ఇక్కడ ప్రస్తుతానికి వాట్సాప్ గవర్నెన్స్లో ఈ యొక్క వాట్సాప్ ద్వారా ఏదైతే సర్వీసెస్ పొందుతున్నామో దాన్ని మనమిత్ర అంటారు. ఇక మీదట మనమిత్ర అని పేరు పెడతాను మీకు. మనమిత్రాలో ఏవైతే సర్వీసెస్ ఉన్నాయో ఆ డిపార్ట్మెంట్ అన్ని కూడా చూపిస్తాయి. స్టార్టింగ్లో మనకి ఇది లాంచ్ చేసినప్పుడు కొన్ని సర్వీసెస్ లేవండి, కొత్తగా కూడా యాడ్ అయ్యాయి. ఏవి కొత్తగా యాడ్ అయ్యాయి కూడా చెప్తాను. ఓకేనా? నెక్స్ట్ ఈ డిపార్ట్మెంట్లలో సర్వీసెస్ ఉన్నాయి. ఒక్కొక్క దాంట్లో ఏ సర్వీసెస్ ఉన్నాయో మీకు ఫాస్ట్గా చెప్తాను చూడండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ దానిపై క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మీరు ఏం చేస్తారంటే ఎలా ఈ సర్వీసెస్ మీరు పొందొచ్చు అంటే మీకు ఏ సర్వీసెస్ కావాలో దానిపై టిక్ చేసి కన్ఫర్మ్ పై క్లిక్ చేసినట్టయితే దానికి సంబంధించి నెక్స్ట్ మీకు వివరాలు అయితే అడుగుతాయండి. సో ఏ సర్వీసెస్ ఎలా అప్లై చేయాలి అనే దానిపై డెడికేటెడ్గా వీడియో అయితే చేసాం మేము ఆల్రెడీ. ఒక్కసారి డిస్క్రిప్షన్లోకి వెళ్ళి లేదా మన యొక్క ఛానల్లోనే సబ్స్క్రైబ్ చేసుకోండి దయచేసి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత మన ఛానల్లో ప్లేలిస్ట్లోకి వెళ్ళి వాట్సాప్ గవర్నెన్స్ అని ఉంటుంది, అది క్లిక్ చేసినట్టయితే ఇంపార్టెంట్ వీడియోస్ అన్నీ కూడా ఒక్కొక్కటిగా చేస్తున్నాము. ఓకేనా? Caste certificate, income certificate, OBC certificate, marriage certificate ఇలా చాలా సర్వీసెస్ మేము చేస్తున్నామండి. ఒక్కసారి డిస్క్రిప్షన్లో కానీ లేదా మన యొక్క ఛానల్లో ప్లేలిస్ట్లో వాట్సాప్ గవర్నెన్స్ ఓపెన్ చేసి చూడండి ఎలా అప్లై చేసుకోవాలో. ప్రస్తుతానికి ఏ సర్వీసెస్ ఉన్నాయనేది మాత్రం మీకు క్లారిటీగా చెప్తున్నాను. ఓకేనా? నెక్స్ట్ ఇదిగోండి, ప్రస్తుతానికి టీటీడీ సంబంధించినటువంటి చూసుకున్నట్టయితే సర్వదర్శనం లైవ్ స్టేటస్ ఎలా ఉంటుంది, స్టేటస్ చెక్ చేసుకోవడం, సర్వదర్శనం లైవ్ స్టేటస్, Next slotted Sarvadarshanam live status, next Srivani counter live status, cash and deposit refund status అని ప్రజెంట్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఓకేనా? నెక్స్ట్ చూసుకున్నట్టయితే మనకి అన్న క్యాంటీన్ సంబంధించి ఫుడ్ టోకెన్ మనకి ఏదైతే ఉంటుందో దానికి సంబంధించి మనము ఫుడ్ టోకెన్ బుకింగ్ చేసుకోవచ్చు. అది కూడా లొకేషన్ బేస్ చేసుకొని. ఇన్ కేస్ మీరు విజయవాడ ఏదో పని మీద వెళ్ళారు, మీరు ఎక్కడైతే ఉన్నారో అక్కడ మీరు లొకేషన్ కానీ పెట్టినట్టయితే దగ్గరలో అన్నా క్యాంటీన్ ఎక్కడైతే ఉందో అక్కడ గంట ముందు మీకు టోకెన్ అయితే జనరేట్ చేసుకునే ఆప్షన్ అయితే ఇందులో ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ డొనేషన్ సర్టిఫికేట్, ఎవరైనా సరే అన్నా క్యాంటీన్కి ఎవరైనా అమౌంట్ డొనేషన్ చేసినట్టయితే ఇక్కడ సర్టిఫికేట్ మీరైతే పొందవచ్చండి. Next mines and geological department ఒక సర్వీస్ అయితే ఇవ్వడం జరిగిందండి. Registration receipt, mines certificate download, certificate download చేసుకునే ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఎడ్యుకేషన్ సర్వీసెస్లో మనకి 10th class intermediate సంబంధించి ఎగ్జామ్స్ ముందు హాల్ టికెట్స్ ఇందులో ఇవ్వడం జరిగిందండి. కేవలం hall ticket number, date of birth కొట్టినట్టయితే certificate PDF రూపంలో వచ్చేసేది. ఓకేనా? నెక్స్ట్ ఇప్పుడు ఏవైతే మనకి రిజల్ట్స్ కూడా ఉన్నాయో ఈ యొక్క వాట్సాప్ గవర్నెన్స్లో ఇందులోనే ఇవ్వడం అయితే జరుగుతుంది. అది కూడా ముందుగా వెలకిస్తూ తర్వాత ఆన్లైన్లో రిలీజ్ చేయడం అయితే జరుగుతుందండి. గవర్నమెంట్ కూడా ఇది తెలియజేయడం అయితే జరిగింది. నెక్స్ట్ చూసుకున్నట్టయితే టెంపుల్ బుకింగ్ సర్వీసెస్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ముఖ్యమైన టెంపుల్స్ ఏవైతే ఉన్నాయో ఆ వాటి యొక్క ఆన్లైన్ మనకి ఏవైతే స్లాట్స్ బుకింగ్ సంబంధించి ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ చూసుకున్నట్టయితే శ్రీశైలం, కాణిపాకం, సింహాచలం, విజయవాడ, అన్నవరం, ద్వారకా తిరుమల, నెక్స్ట్ శ్రీకాళహస్తి, వీటికి సంబంధించి ప్రస్తుతానికి బుకింగ్స్ అయితే మనకి ఆప్షన్ ఇవ్వడం అయితే జరిగిందండి. నెక్స్ట్ గ్రీవెన్స్ రిడ్రసల్ సిస్టమ్, ఏదైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ 2024లో పీజీఆర్ఎస్ సిస్టమ్ తీసుకురావడం జరిగింది, పబ్లిక్ గ్రీవెన్స్ రిడ్రసల్ సిస్టమ్. అందులో భాగంగా ఎవరైతే మీకోసం పోర్టల్లో meekosam.ap.gov.in అనే పోర్టల్లో ఎవరైతే అర్జీలు పెట్టి ఉంటారో అర్జీ యొక్క స్టేటస్ను, అదేవిధంగా అర్జీ అనేది మీకు క్లియర్ అయిన తర్వాత దానిపై ఫీడ్బ్యాక్ ఇచ్చేందుకు గాను రెండు ఆప్షన్లు ప్రస్తుతం ఇచ్చారండి. ప్రస్తుతానికి పీజీఆర్ఎస్ కంప్లైంట్ పెట్టడం మాత్రం ఇందులో ఇవ్వలేదు, త్వరలో ఇస్తారు. ఓకేనా? నెక్స్ట్ చూసుకున్నట్టయితే ఏపీఎస్ఆర్టీసీ సర్వీసెస్ చూసుకున్నట్టయితే ఆర్టీసీ ఏదైతే బస్ బుకింగ్ సర్వీసెస్ ఇచ్చారో అదేవిధంగా బుక్ చేసుకున్నటువంటి టికెట్ను క్యాన్సిల్ చేసుకున్న ఆప్షన్ కూడా ఇందులో ఇవ్వడం అయితే జరిగిందండి. ఓకేనా? నెక్స్ట్ బుకింగ్ కూడా చిన్న చిన్న స్టేషన్స్ అయితే మాక్సిమం మనకి అవ్వట్లేదు. ఫ్యూచర్లో ఒకవేళ అయినట్టయితే దానిపై డెడికేటెడ్ వీడియో చేస్తాము. ఎందుకంటే మెయిన్ మనకి ముఖ్యమైన సిటీస్ మాత్రమే చూపిస్తున్నాయి, కానీ చిన్న చిన్న పేర్లు చూపించినప్పటికీ బస్సెస్ not available అని చెప్పేసి వస్తున్నాయండి. ఓకేనా? నెక్స్ట్ చూసుకున్నట్టయితే ఎనర్జీ సర్వీసెస్. ఈ ఎనర్జీ సర్వీసెస్ సంబంధించి ఎవరైతే కొత్తగా కనెక్షన్ పెట్టుకోవచ్చు, దాని యొక్క స్టేటస్ చెక్ చేసుకోవచ్చు, పవర్ బిల్ పేమెంట్ చేయొచ్చు. పవర్ బిల్ పేమెంట్లో ముఖ్యమైన ఇంపార్టెంట్ విషయం ఏదైనా ఉందా అంటే మీరు బయట ఎక్కడ పేమెంట్ చేసుకున్నా, ఈవెన్ సచివాలయంలో కానీ బిల్ కలెక్టర్ దగ్గర కానీ ఎక్కడ పేమెంట్ చేసుకున్నా మనకి 200 లోపు 2 రూపీస్, 200 to 1000 లోపు అయితే 5 రూపీస్, 1000 దాటితే 10 రూపీస్ ఎక్స్ట్రా ఛార్జ్ ఉంటుంది. అది కూడా మనకి తెలుసు కదా. ఆ ఛార్జ్ అనేది ఇందులో మీరు పేమెంట్ చేస్తే ఉండదు. దానిపై కూడా డెడికేటెడ్గా వీడియో చేసాము, ఒకసారి చూడండి. ఓకేనా? నెక్స్ట్ ఈ విధంగా ఉంటుంది. జస్ట్ అది ఎలా అనేది కూడా ఒకసారి డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వాట్సాప్ గవర్నెన్స్ ప్లేలిస్ట్ ఒకసారి అది ఓపెన్ చేసుకోండి. నెక్స్ట్ చూసినట్టయితే మున్సిపాలిటీ సర్వీసెస్, దీనికి సంబంధించి మనకి డ్యూస్ పేమెంట్ కానీ, అప్లికేషన్ స్టేటస్ కానీ, పురమిత్రకు సంబంధించి కానీ అన్నీ కూడా మనకి ఇవ్వడం అయితే జరిగిందండి. Property tax, water connection, trade licence, ఇలా మనకి ఏవైతే మున్సిపాలిటీలు ఉన్నాయో అన్ని సర్వీసెస్ కూడా ఇవ్వడం అయితే జరిగింది అప్లికేషన్ చేసుకోవడానికి. నెక్స్ట్ రెవెన్యూ సర్వీసెస్, ఈ యొక్క వాట్సాప్ గవర్నెన్స్లో కల్లా ముఖ్యమైన ఏదైనా డిపార్ట్మెంట్ మనకి సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తుంది ప్రజెంట్ అయితే రెవెన్యూ సర్వీసెస్ అండి. ఇక్కడ మీకు క్లారిటీగా చెప్తున్నాను చూడండి, కొత్తగా క్యాస్ట్ సర్టిఫికేట్ పెట్టాలనుకునే వాళ్ళకి ఆప్షన్ అయితే లేదు, కొత్తగా ఇన్కమ్ సర్టిఫికేట్ పెట్టాలనుకునే వాళ్ళకి ఆప్షన్ అయితే లేదు. ఇది ముందుగానే చెప్తున్నాను. ఎవరికి పెట్టొచ్చు అంటే గత 5 సంవత్సరాల్లో ఎవరైతే మీకు దగ్గరలో ఉన్న సచివాలయాల్లో లేదా మీ సేవలో అప్లై చేసి ఉంటారో, అది కూడా ఏపీ సేవ డేటాబేస్లో డేటా ఉన్న వాళ్ళకి ఈ యొక్క ఏదైతే మనకి registration of income, registration of integrated అంటే క్యాస్ట్ వస్తుంది, అదేవిధంగా అడ్రస్ వస్తుంది, అదేవిధంగా డేట్ ఆఫ్ బర్త్ కలిపి వస్తుందండి. అందుకే ఇంటిగ్రేటెడ్ సర్టిఫికేట్ అంటారు దాన్ని. సో దీనిపై ఈ సర్టిఫికేట్స్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎవరికి అది కూడా గత 5 ఇయర్స్లో ఎక్కడైనా సరే ఫ్యామిలీ మెంబర్స్ కానీ వారు కానీ అప్లై చేసుకుంటే వాళ్ళకి రిజిస్ట్రేషన్స్ కింద స్పాట్లో 50 రూపాయలు 40 రూపాయల పేమెంట్తో స్పాట్లో మీకైతే సర్టిఫికేట్ పీడిఎఫ్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. అది ఎలానో ఒకసారి డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఓకేనా. నెక్స్ట్ వాటర్ ట్యాక్స్ పేమెంట్ చేయొచ్చు, agriculture income certificate, family member certificate, OBC certificate, economic weaker section EWS certificate, no earning member, next photo 1B, next title deed cum PPB certificate, next marriage certificate, ROR 1B, computerized adangal. Marriage certificate ఇందాక చెప్పాం కదా అండి, ROR 1B adangal కూడా ఇందులో ఇవ్వడం అయితే జరిగిందండి. ఓకేనా. సో దీనిపై డెడికేటెడ్గా వీడియోస్ చేస్తున్నాము, ముందుగానే చెప్తున్నాను, ఒకసారి డిస్క్రిప్షన్ చూడండి. ఓకేనా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. నెక్స్ట్ లాస్ట్ చూసుకున్నట్టయితే హెల్త్ కార్డ్ సర్వీసెస్. గతంలో మనకి ఆరోగ్యశ్రీ కార్డు ఉండేదండి, ప్రజెంట్ మనకి ఎన్టీఆర్ వైద్య సేవ కార్డ్స్ అని ఉన్నాయి చూసారా, వాటికి సంబంధించి అప్డేట్ చేసుకున్న ఆప్షన్ అయితే ఇచ్చారండి. అప్డేట్ అంటే కొత్తగా యాడ్ చేయలేము, ఉన్న వాళ్ళు డిలీట్ చేయలేము, కానీ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వారి పేరు యాజ్ పర్ ఆధార్ అప్డేట్ చేసుకోవచ్చు, గ్రూప్ ఫోటో అప్డేట్ చేసుకోవచ్చు, జెండర్ కానీ రిలేషన్ కానీ ఇలాంటివి అయితే అప్డేట్ చేసుకోవచ్చు. ఓకేనా. నెక్స్ట్ స్టేటస్, అసలు కార్డు ఉందా లేదని చెప్పేసి మీ దగ్గర పాత నెంబర్ ఉంటే పాత నెంబరు, ఆధార్ కార్డు ఉంటే ఆధార్ కార్డు నెంబర్ ద్వారా మనము స్టేటస్ అయితే చెక్ చేసుకోవచ్చు అనమాట హెల్త్ కార్డ్ సర్వీసెస్లో. నెక్స్ట్ పోలీస్ డిపార్ట్మెంట్ సర్వీసెస్ చూసుకున్నట్టయితే ఏమైనా డాక్యుమెంట్స్ కానీ ఏమైనా మిస్ అయినట్టయితే దానికోసం, నెక్స్ట్ ఎఫ్ఐఆర్ కాపీని పొందడానికి, ఎఫ్ఐఆర్ స్టేటస్ చెక్ చేసుకోవడానికి మనకి ప్రజెంట్ అయితే ఆప్షన్ ఇవ్వడం అయితే జరిగింది. క్యారెక్టర్ సర్టిఫికేట్ లాంటివి కూడా మనకైతే త్వరలో ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఓకేనా. సో వాట్సాప్ గవర్నెన్స్ సంబంధించి ఈ ప్రజెంట్ అయితే ఈ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఫ్యూచర్లో మనకి జూన్ 12 నుండి 500కు పైగా సర్వీసెస్ని మనకి వాట్సాప్ గవర్నెన్స్ ఈ యొక్క నెంబర్ ద్వారా ఇవ్వడం అయితే ప్రభుత్వం ఆలోచన అయితే చేస్తుంది అనమాట. ఓకేనా. సో దీనికి సంబంధించి ఏదైనా డౌట్ ఉంటే మాత్రం కామెంట్ సెక్షన్ మాత్రం తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా. అండ్ అగైన్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఫస్ట్ టైం మన ఛానల్ కానీ మీరు చూసినట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేసి అందరికీ షేర్ అయితే చేయండి. ఈ యొక్క ఇన్ఫర్మేషన్ని వారందరూ కూడా పొందుతారు. ఓకేనా. Thank you for watching the video. Jai Hind.